Hi, hello, welcome to Deepu Captures. ఈ బ్లాగ్ వచ్చేసి సండే రోజు మేము ఒక ప్రోగ్రామ్కి వెళ్ళాము. ఆ ప్రోగ్రామ్ ప్లేస్ వచ్చేసి గట్పల్ విలేజ్, మహేశ్వరం మండలం, శంషాబాద్కి దగ్గరలో ఉంటుంది. మా ఏరియా నుంచి ఇది ఆల్మోస్ట్ 50 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. సో ఈ కార్యక్రమము కంప్లీట్గా ఆధ్యాత్మికం వైపు కాదు. అసలు ఈ కాన్సెప్ట్ పేరే మతాతీత ఆధునిక మానవతా దేవాలయం. అంటే ఏ మతం వాళ్ళైనా సరే ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయొచ్చు. వాళ్ళ మతాన్ని, వాళ్ళ దేవుణ్ణి కొలుస్తూనే మానవత్వంతో ఉండాలి అనేది మెయిన్ కాన్సెప్ట్ అనమాట. వీళ్ళు ప్రమోట్ చేసేది కూడా అదే. మనం సెల్ఫిష్గా ఉండి మన గురించి మనం ఆలోచించుకోకుండా మనకు వీలైనంత సహాయం వేరే వాళ్ళకు కూడా చేయాలి, మన చుట్టుపక్కల వాళ్ళు కూడా బాగుండాలి అనేది మెయిన్ కాన్సెప్ట్. ఇది మనకి ఇప్పుడు స్పీచ్ ఇస్తున్న వ్యక్తి ఈ కార్యక్రమానికి అసలు ఈ ట్రస్ట్కి ఫౌండర్, అతని పేరు శ్రీ umar alisha గారు. వీరు పీఠాధిపతులు. వంశపారపర్యంగా దాదాపు 500 సంవత్సరాల నుండి ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. గురువుగారి మెయిన్ ఆశ్రమం వచ్చేసి పిఠాపురం, ఈ ఈస్ట్ గోదావరి డిస్టిక్లో ఉంది. అది మెయిన్ ఆశ్రమం. ఇప్పుడు మీరు చూస్తున్న ప్లేస్లో 100వ ఆశ్రమానికి ఆ రోజు భూమి పూజ లాంటిది జరిగింది. ఈ కార్యక్రమానికి జేడి లక్ష్మీనారాయణరావు గారు, సిబిఐ మాజీ డైరెక్టర్ వారు అటెండ్ అయ్యారు. అలాగే ఆ రోజు పక్కనున్న విలేజెస్ వాళ్ళకి కొన్ని దుప్పట్లు పంచడము, కొన్ని స్కూల్స్కి డొనేషన్స్ ఇవ్వడము, చెట్లు పంచడము, ఇలాంటి కార్యక్రమాలు జరిగాయి. ఈ గురువు గారు మా అత్తగారి ఊర్లో కూడా మా అత్త వాళ్ళ మేనమామ అనమాట. ప్రతి సంవత్సరం పిలిపించి ఒక పూజా కార్యక్రమం లాంటిది చేస్తారనమాట. నాకు ఇక్కడ బాగా నచ్చింది ఏంటి అంటే మన గురించి మనం తెలుసుకోవడానికి ఇది చాలా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఒక 15 to ఒక అర్ధ గంట సేపు మన గురించి మనం కేటాయించుకొని మన మైండ్ను కాన్సన్ట్రేట్ చేయడానికి, అలాగే మనం పాజిటివ్ వేలో థింక్ చేయడానికి ఒక మంత్రం లాంటిది ఇస్తారు. ఆ మంత్రాన్ని ఉదయం సాయంత్రం ఒక అర్ధ గంట సేపు కావచ్చు, గంట అయినా కూడా ఒక యోగా లాగా, ఒక ధ్యానం లాగా మనం ఆ మంత్రాన్ని జపిస్తూ మన మైండ్ని కంట్రోల్లో ఉంచుకోవాలన్నమాట. సో ఆ కాన్సెప్ట్ అనేది నాకు బాగా నచ్చింది. అసలు ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, ఎవరైతే కొంచెం డిప్రెషన్లో ఉండి సమాజం నుంచి హేట్ చేయబడి ప్రేమ అనే దానికి దూరం అవుతారో, ఎవరో మోసం చేశారు అని ఏదో తెలుసుకో, మన కొన్ని ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవడానికి అసూయ అలాంటివి కొన్ని సహజంగానే ఉంటాయి. వాటన్నిటిని కంట్రోల్ చేయడానికి ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అలాగే కొన్ని బుక్స్ కూడా ఉంటాయి. ఆ బుక్స్ అయితే చాలా హెల్ప్ అవుతాయి. నా పర్సనల్ లైఫ్లో one of the my friend experiment చేసింది, అందులో చాలా సక్సెస్ అయింది. నేను నా ఫ్రెండ్గా పరిచయమైన అమ్మాయి వ్యక్తిత్వానికి ఇప్పుడున్న అమ్మాయి వ్యక్తిత్వానికి చాలా చేంజెస్ వచ్చాయి. నిజంగా ఎవరన్నా ఇలాంటి డిప్రెషన్స్ ఇలాంటివి ఉంటే మాత్రం కొన్ని బుక్స్ చదవండి, ఇలాంటి కార్యక్రమాలకు అటెండ్ అవ్వండి, మీలో చాలా చేంజెస్ వస్తాయి. నేను ఇక్కడ 2 బుక్స్ కొన్నాను. ఒకటి వచ్చేసి గురువారం సభా కార్యక్రమం, ఈ బుక్ మొత్తము గురువుని ఎలా, దేవుని ఎలా ప్రార్థించాలి, గురువు గారిని ఎలా చూసుకోవాలి, వాళ్ళకి ఎలా విలువ ఇవ్వాలి, మొత్తం దేవుడి గురించి గురువు గురించి మాత్రం ఉంది ఇది ఈ బుక్లో మొత్తం. మంగళహారతి ఇక్కడ చూసారా, కలి సంహారము, ఇవన్నీ మొత్తం గురువుకి దేవుడికి జీవుని కథనము, ఇలా వీటికి సంబంధించినవి ఉన్నాయి. అండ్ సెకండ్ బుక్ వచ్చేసి sha philosophy. ఇందులో నేను కంప్లీట్గా ఇంకా చూడలేదు, కానీ నాకు తెలిసినంత వరకు మన సోల్, మన గురించి తెలుసుకోవడానికి, మనలో ఉన్న డిఫెక్ట్స్ని ఎలా ఓవర్కమ్ చేసుకోవాలి అనేది ఉండొచ్చు. చూసారు ఇక్కడ టాపిక్స్ కూడా నాకు అలాగే అనిపించాయి. Beauty, fear, truth, patience, silence, and ఇక్కడ torture of the soul, despair, delight, education, it like that. అంటే నాకు ఈ బుక్ని చూడంగానే, ఇక ఇండెక్స్ని చూడంగానే నాకు అనిపించింది ఏంటంటే మనలో ఉన్న డిఫెక్ట్స్ని ఎలా ఓవర్కమ్ చేసుకోవాలి, మన గురించి మనం ఎలా తెలుసుకోవాలి అనేది కంప్లీట్గా ఉండొచ్చు. మేబీ ఈ బుక్ అనేది నాకు చాలా హెల్ప్ఫుల్ అవ్వచ్చు. అంటే నాలో డిఫెక్ట్స్ ఉన్నాయని కాదు, చాలా నాలెడ్జ్ వస్తుంది, చాలా చేంజెస్ కనిపిస్తాయి ఇలాంటి బుక్స్ చదవడం వల్ల.
సో ఆ ప్రోగ్రామ్ మాకు అయిపోయేసరికి 4 o'clock అయిపోయింది. అక్కడే లంచ్ చేసాము. లంచ్ కూడా అక్కడ ఉన్న వాలంటీర్లే ప్రిపేర్ చేశారనమాట. ఎవ్రీథింగ్ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ దారిలోనే ఒక anjaneya swamy temple ఉంది. గట్పల్ విలేజ్లో, గట్పల్ తాండాలో ఉందన్నమాట. ఈ టెంపుల్ చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఇది వచ్చేసి లోపల ఏరియా, బయట కూడా ఇంకా పెద్దగా ఉంది. లోపల బయట కలిపి చాలా పెద్దగా ఉంది. ఇక్కడ విగ్రహం వచ్చేసి మన ఆంజనేయ స్వామి షేపులో కొండగట్టులో ఎలా ఉంటారు ఆంజనేయ స్వామి అలా ఉన్నారనమాట. సింధూరంతో, మొత్తం సింధూరంతో అలంకరించుకొని.
లాస్ట్లో ఆ విగ్రహం రూపం కూడా నేను యాడ్ చేశాను వీడియో క్లిప్. అక్కడ ఎలో లేదు, బట్ ఎలాగోలా ఒక హాఫ్ సెకండ్ 2 సెకండ్స్ పాటు ఉంటుందన్నమాట ఆ వీడియో. ఇది వచ్చేసి బయట, ఇది రావి చెట్టు చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఇక్కడ పిల్లలు లేని వాళ్ళు రావి చెట్టుకి ముడుపు కడతారు అంటారు కదా, సో ఇక్కడ అన్ని చాలా ఇలా ముడుపులే కనిపించాయి. ఎగ్జాక్ట్గా ఈ చెట్టుకి ఆపోజిట్లో మనకి దేవుని విగ్రహం ఉంటుంది. ఇది బయట అన్నమాట. చూసారా, ఇది నేను మాకు తెలియదు అసలు ఇక్కడ ఈ గుడి ఉంటుంది ఇంత ఫేమస్ అని కూడా. ఆ రోజు సండే అవ్వడం వలన ఏమో తెలియదు కానీ జనాలు మాత్రం చాలామంది వచ్చేసారు. దర్శనం చేసుకొని అక్కడి నుంచి స్టార్ట్ అయ్యేసరికి 5 అయింది. ఇక్కడ చూసారా చామంతి తోట. ఆ విలేజ్లో చుట్టుపక్కల మొత్తం నాకు తోటలే కనిపించాయి. కూరగాయ తోటలు, ఎక్కువగా చామంతి తోటలు ఉన్నాయి. ఎక్కడ పంట పొలాలు అనేది చాలా తక్కువగా కనిపించాయి. అండ్ ఇది వచ్చేసి బంతిపూల తోట. అండ్ మేము రిటర్న్ స్టార్ట్ అయ్యి ఇంటికి చేరుకునేసరికి 6:30 అయిపోయింది.
100 కిలోమీటర్స్ బైక్ మీద ట్రావెల్ చేసేసరికి బాగా అలసిపోయాము. ఇంతటితో నేను ఈ బ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకునేటప్పుడు దాని పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయంగానే మీకు 3 నోటిఫికేషన్స్ వస్తాయి. అందులో ఆల్ క్లిక్ చేయండి. ఆల్ క్లిక్ చేస్తేనే నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you so much. Bye.